పర్యావరణ పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ ఒక మొక్కను నాటాలని కడప ఎమ్మెల్యే మాధవీరెడ్డి పిలుపునిచ్చారు. స్వచ్ఛతాహీ సేవ కార్యక్రమంలో భాగంగా కడప శివారు నగరవనంలో ఎమ్మెల్యే మొక్కలు నాటారు. తల్లి లక్ష్మీనారాయణమ్మ పేరిట మొక్క నాటి నీళ్లు పోశారు. టీడీపీ పొలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసులరెడ్డి, అటవీశాఖ అధికారులు, స్కూల్ పిల్లలు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ప్రతి ఒక్కరం మొక్కలను నాటాలనే చంద్రబాబు నాయుడు గారి పిలుపుతో ఈరోజు కడపలో నగరవనంలో మొక్కలు నాటే కార్యక్రమం మొదలు పెట్టడం జరిగింది. ప్రతి ఒక్కరము ఈరోజు పర్యావరణాన్ని గురించి ఆలోచించే పరిస్థితిలోకి వచ్చాం. ఈరోజు ఆలోచించకపోతే రేపు భవిష్యత్తు అంధకారంగా మారే పరిస్థితి ఉంది. ఈరోజు చూస్తే ఎంత పొల్యూషన్ ఎక్కువైందంటే మనకు టెంపరేచర్స్ ఫార్టీ సెవెన్ వరకు కడపలో రీచ్ అయినాం ఈరోజు ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ సమ్మర్లో. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మొక్కలు నాటేసి ఈ పర్యావరణాన్ని పరి పరిరక్షణ కోసం ప్రతి ఒక్కరూ ఆలోచించాలని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం కూడా దీనికి నిధులు మంజూరు చేసేసి ప్రతి ఒక్క చోట ఫారెస్ట్ని డెవలప్ చేసుకోవాలా, చెట్లను ఎక్కువ నాటుకోవాలనే విధంగా ముందుకు రావడము, దీనిలో భాగంగా ఇప్పుడున్న చిన్న పిల్లలు కానీ యువతను కానీ దీనిలో భాగస్వాములు చేసి తద్వారా ఒక కౌన్సిలింగ్ ద్వారా ముందుకు పోతూ ప్రతి ఒక్కరిలో దీని ఆవశ్యకతను తెలియజేస్తూ ముందుకెళ్తుండడం జరుగుతూ ఉంది.